ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గ్రామాల్లోని పేదలకు, నిరుపేదలకు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, గ్రామాల్లో ఇల్లు లేని పేదలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ నెల ముప్పై వరకు గడువు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఈ వీడియోలోని ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని గ్రామంలోని ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లోని గ్రామాల్లోని పేదలకు కేంద్రం శుభవార్త అందించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం దరఖాస్తు గడువును పొడిగించినట్లు చెప్పుకోవచ్చు. నవంబర్ ఐదున గడువు ముగియగా రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు ఈ నెల ముప్పై వరకు పొడిగించింది. లబ్ధిదారుల ఎంపికను కేంద్రం ఆవాస్ ప్లస్ యాప్లో చేపడుతుంది. అర్హులు సచివాలయాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ సాయంతో యాప్లో నమోదు చేసుకోవచ్చు. ఇంటి నిర్మాణానికి రూపాయలు రెండు పాయింట్ రెండు పాయింట్ ఐదు లక్షల వరకు లబ్ధి చేకూరుతున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ రూపంలో సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.